సత్యాన్ని ఆచరించండి, దైవ సంసర్గం కోసం ధ్యానించండి. కావలసింది ఆధ్యాత్మిక అనుభూతి. ఆధ్యాత్మిక మార్గాన్ని శాస్త్రీయంగా అనుసరించకపోవడం వల్ల వచ్చే గొప్ప విసుగుదలను తొలగించగలిగేది దైవ సంసర్గం మాత్రమే. ఆ ఆధ్యాత్మిక అనుభూతిని పొందడానికి కావలసింది ఏమిటి? ప్రతిరోజు ధ్యానం చేసే అలవాటు. దేవుడు మనం సాక్షాత్కరింపచేసుకోవడానికి వీలైనవాడు. ధ్యానం ద్వారా మీరు ఆయన్ని ఇప్పుడే తెలుసుకోవచ్చు. అప్పుడు ఏ విధమైన ప్రశ్న లేకుండా, ఏ విధమైన సందేహం లేకుండా, మనస్సులో రవ్వంత వెనుకంజ లేకుండా మీరిలా అనగలుగుతారు, నేను దేవుడితో ఉన్నాను. ఎందుకు కాదు? ఆయన మీ సొంతం. మానవుడు సత్యాన్ని తనకు తానుగా తెలుసుకోవలసిన సమయం వచ్చింది. నేను మీకు ఇస్తున్నదాన్ని మీరే సాక్షాత్కరించుకోగలరు. కొందరి దృష్టిలో సెల్ఫ్ రియలైజేషన్ పాఠాలు తమ గ్రంథాలయంలో చేర్చుకోవడానికి పనికి వచ్చే వేరే రకమైన తత్వశాస్త్రాధ్యయన పాఠాలు మాత్రమే. కానీ వాటిని ఆచరణలో పెట్టే వాళ్లకు వాటి విలువ తెలుస్తుంది. శ్రీ యుక్తేశ్వర్ గారి దగ్గర నుంచి నేను పొందిన ప్రతి ఒక్క ఆధ్యాత్మిక బోధన గురించి ఆయన ఈ సత్యాన్ని నువ్వు తెలుసుకోవాలి అంటుండేవారు. నేను తెలుసుకున్నాను. భారతదేశంలో నేను మొదట ఆధ్యాత్మిక అన్వేషణ మొదలుపెట్టినప్పుడు ఏ సంఘంలో చేరడానికైనా నేను దృఢంగా నిరాకరించాను. ఎందుకంటే నిరూపించగల సత్యాన్ని నేను వాటిలో చూడలేదు. కానీ మా గురుదేవులను వారి మార్గాన్ని కనుక్కున్న తర్వాత ఇది పనిచేస్తుందని నా స్వానుభవం ద్వారా తెలుసుకున్నాక నేను నా జీవితాన్ని ఈ ఉద్యమానికి అంకితం చేశాను. Thank you.